దేశవ్యాప్తంగా ప్రతి రంగంలో డ్రోన్ టెక్నాలజీ వినియోగం రోజురోజుకు పెరుగుతుంది సరిహద్దులో శత్రువుల కదలికలు పర్యవేక్షించడం నుంచి వ్యవసాయం అటవీ పర్యావరణం ప్రకృతి వైపరీత్యాలు సర్వే వంటి ప్రతి పనికి వీటిని వినియోగిస్తున్నారు దీన్ని దృష్టిలో ఉంచుకొని భారత సైన్యానికి ఉపయోగపడే ఫైవ్ జీ డ్రోన్ రూపొందించారు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీ యూనివర్సిటీ విద్యార్థులు ఆ డ్రోన్ విశేషాలేంటో చూద్దాం ఆలోచనలకు పదును పెడితే సరికొత్త ఆవిష్కరణలు చేయవచ్చని నిరూపిస్తున్నారు ఈ విద్యార్థులు నేర్చుకున్న పాఠాలు తరగతి గదికే పరిమితం కాకుండా ప్రతిభా నైపుణ్యాలతో భారత సైన్యానికి ఉపయోగపడే ఫైవ్ డ్రోన్ రూపొందించారు ఈ డ్రోన్ సహాయంతో ఫైవ్ వీడియో ట్రాన్స్మిషన్ వీడియో క్యాప్చర్ చేయవచ్చు నలభై ఐదు నిమిషాల పాటు నిరంతరంగా ఎగరగలదు ఐదు కేజీల బరువును ఒకచోటు నుంచి మరో చోటుకి మోయగలిగే సామర్థ్యం కలది డ్రోన్ తమ డ్రోన్ భారత సైన్యానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెబుతున్నాడు విద్యార్థి సుయాచిన్ ఎల్వోసీ వంటి సరిహద్దు ప్రాంతాల్లోనూ ఏ నెట్వర్క్ లేని చోట కూడా సైన్యం వాడే ఫ్రీక్వెన్సీతో అనుసంధానించడం ద్వారా వీడియో సులభంగా బదిలీ చేస్తుంది ఇతర డ్రోన్ లకు నెట్వర్క్ అందించడానికి కూడా సహాయ పడుతుందని వివరిస్తున్నాడు

ఈ డ్రోన్ లో బ్యాటరీ కెమెరాతో పాటు ఎలాంటి పరిస్థితుల్లోనైనా వేగంగా స్పందించేందుకు అత్యాధునిక ఫ్లైట్ కంట్రోలర్ అమర్చారు అలానే జీపీఎస్ తో పాటు ట్రాన్స్మీటర్ రిసీవర్ మార్జ్యుల్ కూడా పొందుపరిచారు అన్ని యాంటీనాలు ఫైవ్ జీ సిగ్నల్స్ ను అందుకోగలవు ఈ హై స్పీడ్ కనెక్టివిటీ క్విక్ రెస్పాన్స్ ద్వారా డ్రోన్ పైలట్ ఎక్కడో రిమోట్ లొకేషన్స్ లో ఉండి కూడా వీటిని ఈజీగా ఆపరేట్ చేయవచ్చు जड़क आम पाइप लोड स्पे लोड देखिए उठे पार जेनेली आर्मी मानक यूज पर्पज बनू आम कलेज आर्मी एड सहित एम यू सैन कर प्रोजेक्ट हिसाब से बनई थी तो ये जेनेली आम यूज कर फ्लैट कंट्रोलर कंट्रोलर अंड बैटरी एंड कैमेरा अल आंटीना अपरेटेड थ्रो फाइव जी एनाबेल गिगार्स एंड आम करेंट फाइव किलो से उठी पार रिमोट धरिया को पड़ो आज विथाउट रिमोट भी फाइव जी एनेबल ड्रोन कले स्फिकली गफ्टवेयर बनाऊँ से सफ्टवेयर गोटे पायलट सिस्टम थी से पैलट सिटम देखिए ड्रोन कौन मैप्रे आडल देखे कौन लोकेशन इंडियान आना जब भुवनेश्वर थी कि आपने जगह ड्रोन उड़े पारे जो फाइव जी नेटवर्क अच्छी फाइव जी भी नाम आपको मदर ड्रोन हिसाब से यूज कराया जोड़ा तलू पावर सप्लाई देखिए कन्स्टली उड़े रखा उड़े रखी छोटो छोट बोर्ड విద్యార్థి దశ నుంచే సరికొత్త టెక్నాలజీ పట్ల అవగాహన కల్పించడం వల్ల వినూత్న ఆవిష్కరణలు చేయగలరు అనడంలో సందేహం లేదు